Reshmi గార్డెనింగ్కి స్వాగతం. ఈరోజు మునక్కాయలు రెండు ఉన్నాయి, కట్ చేసుకుందాం. సీడ్ కుదిరినది కూడా కట్ చేసేద్దాం. ఈ మునక్కాయ జస్ట్ ఇలా నడిక వెళ్తేనే అంటేనే వచ్చేసింది. ఇదిగోండి, రెండు మునక్కాయలు, ఒకటి సీడ్ కుదిరినది. సీడ్ చూద్దాం ఇప్పుడు. మనకు పర్ఫెక్ట్గా రెడీ అయింది. చూడండి, మునక్కాయ సీడ్స్ వేసేస్తున్నాను ఇంక ఇక్కడనే. ఇదిగోండి, ఇప్పుడు వర్షాలు అప్పుడప్పుడు వస్తాయి కాబట్టి ఎన్ని సీడ్స్ వచ్చాయో చూడండి ఒక్క మునక్కాయల. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి బాగా వస్తాయి. ఇదిగోండి, ఇంకా ఇప్పుడు వర్షాలు పడితే అప్పుడు మనకి మళ్ళీ వచ్చేస్తాయి. ఈ సీడ్ చూడండి ఎలా ఉందో. ఈ సీడ్ చూడండి ఎలా ఉందో, వైట్గా. చూద్దాం, ఇది కూడా ఎక్కడ ఒక చోట పెట్టేద్దాం ఇలా. ఇదిగోండి. ఇంకా ఇవి మిగతా సీడ్స్ ఒక 4-5 ఉన్నాయి. తర్వాత చూసి వేరే చోట నాటుదాం. అవి నెమలిల అరుపు, అది అరుస్తున్నాయి నెమలీలు. ఇవి కూడా ఇక్కడే ఆడొకటి ఆడొకటి నాటేద్దాం. ఏ వస్తాయో తెలీదు. ఇన్ని వేస్తే మనకి ఏవో బతికెత్తి. ఇప్పుడైతే ప్రస్తుతానికి నేను నీళ్లు పడుతున్నాను. పట్టిన తర్వాత వేస్తా. చీకటి అయిపోయింది. వీడియో చాలా లైట్గా వస్తుంది, లైటింగ్ తక్కువతో. ఇదే ఈరోజు మన వీడియో. ఇవి 5 వర్షాలు తుఫాన్ లాగా వచ్చేటప్పుడు చూసి పెడతాను. అంతవరకు అలానే పెట్టేద్దాం. మునక్కాయలు బాగా ముదిరినాయి. ఎండలు ఎక్కువ ఉండడం వల్ల చెట్లు నీళ్ళు వేసిన తర్వాత ఇప్పుడు బాగైనాయి, లేకపోతే వాడిపోయినట్లు అయిపోయింది. ఇలా.
మల్లెపూలు కాపు అయిపోయింది. ఇలా వచ్చినటువన్నీ తీసేస్తే మళ్ళీ నెమలి కూడా మాట్లాడుతుంది మనతో. ఇలా తీసేస్తే మళ్ళీ వస్తాయి. మొత్తం అయిపోయినాయి మొక్కలు. చూడండి ఎంత నిండుగా ఉండే అప్పుడు. చీకటి కూడా అయిపోయింది. అదే ఈరోజు. మల్లె మొక్కలు, జాజి మల్లె మొక్కలు. ఈ ఎండలకి పువ్వులు అన్నీ తక్కువైపోయినాయి. నెమలి బాయ్ బాయ్ అంటుంది చూడండి.